ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా,
డెడికేషన్తో, డివోషన్తో, డిటర్మినేషన్తో సేవలిచ్చే నూతన ఉద్యోగులు కొలువైన వేదిక. గ్రూప్ టూ విజేతలందరికీ మరొక మారు గట్టిగా చప్పట్లతో తల్లిదండ్రులు దీవించాలని తెలియజేస్తూ, Rising Telangana nineteen forty seven నుంచి ట్వంటీ ఫార్టీ సెవెన్కి తలెత్తుకుని నిలబడేలా సేవలు అందించాలని భావిస్తూ వేదిక భాషిస్తుంది పెద్దలందరితో. ఇప్పుడు మీ అందరికీ మార్గనిర్దేశనం చేస్తూ వారి అపార అనుభవంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా సేవలు అందిస్తున్న గౌరవనీయులైన రామకృష్ణారావు గారు, ఆనరబుల్ సిఎస్ గారి సందేశం.
కానీ ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఎందుకోసం చెప్పంటే ఒక ఫైల్ కాదు, ఒక ఫార్మాట్ కాదు, లేకపోతే ఒక సమీక్షా సమావేశం కాదు. ప్రభుత్వం అంటే చెప్పంటే ప్రజలు మనల్ నుంచి ఆకాంక్షిస్తున్నటువంటి సేవలు. ఏ సేవల కోసమైతే ప్రజలు ఇరవై నాలుగు గంటలు మనను ఎదురు చూస్తారో వాటిని సత్వరం టెక్నాలజీని ఉపయోగించుకొని నిజాయితీతో అందించడం అనేటువంటిది మీ ముందున్నటువంటి అతిపెద్ద సవాలు.
దీనికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు, సహాయ సహకారాలు, శిక్షణ కార్యక్రమాలు అందించడానికి ప్రభుత్వం ఎల్లవేళలా కూడా సిద్ధంగా ఉంటుంది. ఈరోజు ఈ పరీక్షల్లో సెలెక్ట్ అయ్యి వచ్చినటువంటి మీలో ఒక రకంగా చూస్తే రెండు భాగాలుగా మిమ్మల్ని విభజించాం. కొంతమంది రాష్ట్ర లాంటి సచివాలయంలో, సెక్రటేరియట్లో పనిచేయబోతున్నారు. దాదాపు రెండు వందల మంది అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ గా మీరందరూ కూడా సచివాలయంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క విభాగాల్లో ఆర్థిక శాఖ, లా డిపార్ట్మెంట్, ఇంకా మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి మీరు పనిచేయబోతున్నారు. మీరు చేయబోయేటువంటి పనులు ఒక రకంగా ఉంటే ఫీల్డ్లో చాలా మంది ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో నాయక్ తహసీల్దార్స్ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, women and child welfare department వారు కావచ్చు, మీరు ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో చేసేటువంటి పనులు ఇంకొక రకంగా ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో సచివాలయంలో పనిచేసేటువంటి వారు ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి
చల్లని సముద్ర గర్భం భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలికాని పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు శ్రీ షబీర్ అలీ గారికి, గౌరవ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, మిత్రులు రామరెడ్డి రామరెడ్డి గారికి, సలహాదారులు హరకర వేణుగోపాల్ గారికి, గౌరవ శాసన పరిషత్ సభ్యులు అద్దంకి దయాకర్ గారికి, అట్లాగే ఇప్పటికే మీ అందరికీ భవిష్యత్తులో ఎలా ఈ సమాజానికి ఎలా చక్కగా వివరించినటువంటి చీఫ్ సెక్రటరీ శ్రీ రామకృష్ణారావు గారికి, ఈ రాష్ట్రానికి డీజీపీగా నియమించబడినటువంటి శివధర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ఉన్నతాధికారులందరికీ, ముఖ్యంగా ఒక దశాబ్ద కాలం పైబడి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు పొందాలని ఆశతో ఎదురు చూసి చూసి ప్రస్తుతం ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ ఆశల్ని, కలలని నెరవేర్చుకుంటున్నటువంటి.